మహాభారతంలో అత్యంత రసవత్తరమైన ఘట్టం ద్రౌపది స్వయంవరం. దేశం నలుమూలల నుండి మహారథులు, రాజులు, వీరులు ఒకే లక్ష్యంతో వచ్చారు. ద్రౌపది హృదయాన్ని గెలుచుకోవడానికి కఠినమైన సవాలు. పోటీ ఏంటంటే, ఒక భారమైన ధనస్సుని ఎత్తి దాని ద్వారా ఒక చక్రంలో తిరుగుతున్న లక్ష్యాన్ని చూడాలి. ఆ చక్రం వెనుక దాగి ఉన్న చేప కన్నును చూసి నీటిలో ప్రతిబింబం ద్వారా గురిపెట్టాలి. అనేకమంది రాజులు ప్రయత్నించారు. కాని ఎవ్వరూ విజయవంతం కాలేకపోయారు. అప్పుడు ఒక బ్రాహ్మణ వేషధారణలో ఉన్న మహావీరుడు ముందుకు వచ్చాడు. అతడే అర్జునుడు. అతను ప్రశాంతంగా ముందుకు నడిచాడు. భారీ ధనస్సును సులభంగా ఎత్తాడు. బాణాన్ని అమర్చాడు. నీటి ప్రతిబింబంలోనే లక్ష్యాన్ని చూశాడు. బాణం వదిలాడు. అద్భుతం! బాణం సరిగ్గా వెళ్ళి చేప కన్నును తాకింది. ద్రౌపది సంతోషంగా తన జయమాల వేసింది. అలా అర్జునుడు ద్రౌపదిని స్వయంవరంలో గెలిచాడు. మరిన్ని అద్భుతమైన మహాభారతం కథలు తెలుసుకోవాలంటే ప్రతిరోజూ సాయంత్రం మా ఛానల్లో కలుద్దాం. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.